అణుబాంబులకు సంబంధించి నిన్న మొన్న కూడా పాకిస్తాన్ వాళ్ళు హెచ్చరించారు. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆపరేషన్ పరాక్రమ్ పేరుతో మన పార్లమెంట్ మీద దాడికి ప్రతీకారంగా సైన్యాన్ని అంతా మోహరించారు. అప్పుడు పాకిస్తాన్ ఇదే పదం వాడింది, అణుబాంబు ఉంది మా దగ్గర జాగ్రత్త, అణుబాంబు ఉంది మా దగ్గర జాగ్రత్త అని. అప్పుడు భావోద్వేగభరితమైనటువంటి ఉపన్యాసాలు ఇవ్వగలిగినటువంటి కవితా హృదయుడైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి ఒక అద్భుతమైన పదం వాడాడు. ఖచ్చితంగా పాకిస్తాన్ అణుబాంబు వాడచ్చు, ఉందో లేదో తెలియదు కానీ వాడచ్చును. కాకపోతే అది వాడిన వలన భారతదేశంలో నష్టం ఉంటుంది, దానికి సిద్ధం కావాలి. కానీ అది వాడిన పాకిస్తాన్ మరుసటి సూర్యోదయం చూడదు, మరుసటి రోజున సూర్యోదయం చూడదు అంటే అర్థం ఏంటి? వాడి దగ్గర అణుబాంబులు ఉంటే మన దగ్గర అంత టపాకాయలు ఉన్నాయా? వాడి దగ్గర ఒక అణుబాంబు వేస్తే